Hi friends, welcome to my YouTube channel Rani crazy girl. ఎవరైనా ఫాలో చేయని వాళ్ళు ఉంటే దయచేసి ఫాలో చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మన రెసిపీ వచ్చేసి పన్నీర్ బిర్యానీ ఎలా తయారు చేయాలి ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. కొన్ని ఆనియన్స్, పన్నీర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత బాండి పెట్టి అందులో నూనె, ఆయిల్ అన్నీ పోసి కరివేపాకు, పచ్చిమిర్చి, పన్నీర్, ఆనియన్స్ అన్నీ వేసి పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసి ఉడికించాలి ఫ్రెండ్స్. ఇంకొక పొయ్యి పైన వాటర్ పెట్టుకొని అందులో మసాలాలు వేసి బియ్యం ముందే మన నేను ఐదు నిమిషాల ముందు కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. రైస్ ఎంత అవసరం ఉంటే మనకి ఎంత అవసరం ఉంటే అంత కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అది కడిగి పెట్టుకున్నది అది ఫస్ట్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అందులో వేసి ఉడికించుకున్న తర్వాత పన్నీర్ కర్రీ పైన కొంచెం కొంచెం ఒడవ మన జాలి లాంటివి ఉంటుంది కదా ఫ్రెండ్స్, గరిటె, దాన్ని తీసుకొని కొంచెం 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 కర్రీ పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను గోలించుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ముందే ఆనియన్స్, అవి కొన్ని అవి కొన్ని వేసి ఫుడ్ కలర్ కొంచెం వేసేసి కిందికి మీదికి కలిపేస్తే అది పన్నీర్ కర్రీ, పన్నీర్ biryani thayaru చేయడం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత ఉంటుంది చూడండి, గుమగుమలాడు గుమగుమలాడకుండా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి.